ఇటీవల కాలంలో మహిళలు తమ కుటుంబాలకు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలిచేందుకు స్వయం ఉపాధిలో రాణిస్తున్నారు. అంతేకాదు, సక్సెస్ కూడా సాధిస్తున్నారండి. కేవలం నాలుగే నాలుగు గంటలు కష్టపడతారు. సుమారు వెయ్యి నుండి పదిహేను వందల వరకు ఆదాయం పొందుతున్నారు. చిన్న వ్యాపారం, చింతలేని వ్యాపారంగా ఈ జొన్న రొట్టెలను ఎంచుకున్నారు మహిళలు. సాయంత్రం కాగానే చిన్న తోపుడు బండిపై రొట్టెలను కాల్చుతూ వాటిని విక్రయిస్తూ జీవనం సాగించే మహిళలు ఎందరో ఉన్నారు. తక్కువ సమయంలో ఉపాధి పొందాలనుకునే వారికి ఇది ఒక చక్కని అవకాశంగా చెప్పవచ్చు. కేవలం జొన్న పిండి తీసుకురావడం, జొన్న పిండిని కేవలం జొన్న పిండితో రొట్టెలు చేసి వేలు సంపాదించేవారు ఎందరో ఉన్నారు మహిళలు. ఇదే ఉపాధిగా ఎంచుకున్నారు చాలామంది. జొన్న రొట్టెలు తినడం అనేది పాత పద్ధతి అయినా ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో రాత్రిపూట అన్నం కంటే ఈ జొన్న రొట్టెలు తినేందుకే ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. అయితే మీరు ఇక్కడ విజువల్స్లో చూడవచ్చు, ఓ మహిళ జొన్న రొట్టెలు ఏ విధంగా తయారు చేస్తుందో. చూశారుగా, తక్కువ సమయంలో మనకు ఆర్థికంగా స్వయం ఉపాధి పొందేందుకు ఒక మంచి అవకాశంగా ఈ జొన్న రొట్టెల తయారీని మనం ఎంచుకోవచ్చు.